హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్వచ్ఛమైన కమ్మని పూస లాంటి నెయ్యినైతే చేసి చూపించబోతున్నాను. నెయ్యిని చేసుకోవడం చాలా సింపుల్ అండి. చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ చేసుకుంటే కమ్మని గుమగుమలాడే నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనం తయారు చేసుకున్న నెయ్యి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుందండి. మంచి టేస్టీ అండ్ గుమగుమలాడే నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలని లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ పాలు తీసుకొని బాగా కాచి పూర్తిగా చల్లారిన తర్వాత half an hour to 1 hour పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదండి, అందుకే లైట్గా వచ్చింది. వెన్న ఇంత అంత ఏముండదండి, మనం తీసుకున్న పాల క్వాంటిటీని బట్టి, పాలల్లో ఉన్న వెన్న శాతాన్ని బట్టి మనకి మీగడ అనేది వస్తుందండి. ఇలా అయినా తీసుకోవచ్చు, లేదా పెరుగు తోడుకున్నాక పెరుగుని half an hour to 1 hour పాటు ఫ్రిడ్జ్లో ఉంచారంటే మీగడ థిక్గా ఎక్కువ క్వాంటిటీలో వస్తుందండి. తీసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. ఇలా అయినా తీసుకోవచ్చు, మరి పాల మీదనైనా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా సరే మీగడని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడే ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుందండి. ఇక్కడ నేను 30 నుంచి 45 డేస్ నుంచి కలెక్ట్ చేసిన మీగడండి. ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న మీగడను ఫ్రిడ్జ్ నుండి తీసి రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు వదిలేయాలి. ఇప్పుడు ఈ మీగడని వెడల్పుగా మందంగా ఉన్న బౌల్లో వేసుకొని కవ్వంతో కానీ గరిటతో కానీ స్మాష్ చేసుకున్నట్టుగా 3 నుంచి 4 నిమిషాల పాటు తిప్పుకోవాలి. ఇదంతా చేయలేని వాళ్ళు మీగడ మిక్సీలో వేసుకొని కొన్ని ఐస్ వాటర్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు మిక్సీకి పట్టుకుంటే వెన్న ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులో కూల్ వాటరు నిండుగా పోసేసుకొని మరో 2 నిమిషాల పాటు కవ్వంతో బాగా చిలికామంటే వెన్న మొత్తం ఈజీగా పైకి వచ్చేస్తుందండి. చూడండి, చక్కగా వెన్న మొత్తం పైకి తేలింది కదా. ఇప్పుడు ఈ వెన్నని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఐస్ వాటర్లో వేసుకోవాలి. ఇలా ఐస్ వాటర్ పోసుకోవడం వల్ల ఏంటంటే వెన్న ఈజీగా వచ్చేస్తుందండి. అదేవిధంగా వెన్న మొత్తం తీసుకొని ఐస్ వాటర్లో వేసుకోవాలి. ఈ వచ్చిన మజ్జిగలో మరోసారి చిలుక్కుంటే లోపల ఇంకా వెన్న ఉంటే వచ్చేస్తుందండి. ఈ వచ్చిన మజ్జిగని ఫిల్టర్ చేసి మొక్కలకు స్ప్రే చేశారంటే మొక్కలకి తెగుళ్ళు అనేది రాకుండా ఉంటాయండి. ఇవి మొక్కలకు పోసుకున్నామంటే మొక్కలు బలంగా బాగా వస్తాయండి. ఇవి తాగకూడదండి, ఎందుకంటే మనం 1 మంత్ నుండి 1.5 మంత్ వరకు స్టోర్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుని తాగకూడదండి. అందుకని చెట్లకు పోసుకోండి. ఇప్పుడు మజ్జిగ తీసిన అదే బౌల్లోకి ఐస్ వాటర్ వేసుకొని వెన్న మొత్తం వేసుకొని ఒకసారి బాగా కడగాలి. వెన్న 1కి 2 సార్లు ఐస్ వాటర్తో కడగడం వల్ల ఏంటంటే మజ్జిగ స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. వెన్న మనం కడిగేటప్పుడు ఏంటంటే ఐస్ వాటర్తో అయితే వెన్న మెల్ట్ అవ్వకుండా ఉంటుందండి. వెన్నని కాచుకోవడానికి వీలుగా ఉన్న పెద్దది మందంగా ఉన్న బౌల్ని తీసుకోవాలి. స్టీల్ గిన్నె అయితే మంచిది. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచాలి.
వెన్న మొత్తం బాగా కరిగి మరగడం స్టార్ట్ అయ్యే వరకు గరిటతో మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే పొంగొస్తుంది. ఇలా 15 నుండి 20 నిమిషాల పాటు గరిటతో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నెయ్యి ఇలా మొత్తం కరిగి లైట్గా కలర్ చేంజ్ అయ్యేటప్పుడు ఒక లేత తమలపాకును వేసుకోవాలి. తమలపాకు లేకపోతే లేదా కొంచెం జీలకర్ర, అలాగే లేదా కొంచెం కరివేపాకు వేసుకొని మరిగించుకుంటే నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నెయ్యి ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడి చల్లారేసరికి ఆ హీట్కి కొంచెం మంచి బ్రౌన్ కలర్ వస్తుందండి. మరీ ముదురు రంగు వచ్చే వరకు ఉంచారంటే ఆ స్టవ్ ఆఫ్ చేశాక ఆ హీట్కి మరీ ఎక్కువ కాగిపోతుందండి. ఇలా నెయ్యిని కాచుకున్నారు అంటే మంచి రంగుతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యి కొంచెం చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకొని ఏదైనా ఎయిర్టెల్ బాక్స్లో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే సరే. అంతే అండి, ఇంట్లోనే స్వచ్ఛమైన గుమగుమలాడే పూసలాంటి నెయ్యి అయితే రెడీ. అంతే సింపుల్ కదా. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సౌజన్య శ్రీనివాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.